నమస్కారం ముందుగా స్వాగతం స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానానికి తరలిరండి ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్య స్వామి సన్నిధిలో అంజనీ వినాయక స్వామి గుడి వద్ద ప్రమాణ స్వీకార మహోత్సవానికి పేరు పేరున ఇదే మా ఆహ్వానం ఇట్లు శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యురాలు మీ రుద్రాక్షల కౌశల్యమ్మ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్రతి కస్టమరు స్వచ్ఛమైన లిక్కర్ ని తీసుకోండి షాప్ లో కూడా వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాతే అమ్మడం జరుగుతుంది వాళ్ళు కూడా స్కాన్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ ని అమ్ముతున్నారు ఇప్పుడు అమ్ముతున్న మద్యం ద్వారా మీరు స్కాన్ చేసిన ఈ విధంగా యాప్ ఈ విధంగా మనం డిజైన్ చేయడం అయింది దాంట్లో ఏపీ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మన బాటిల్ పత్తిని స్కాన్ చేసుకున్న తర్వాత మనకి నిర్ధారించుకున్న తర్వాతే తాకమని చెప్పి మన గవర్నమెంట్ ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా నాణ్యతని మద్యాన్ని అందిస్తుంది ఈరోజు మన వెంకటగిరి పట్టణంలో గతంలో ఏదైతే మన వైసీపీ నాయకులు హల్తీ మద్యం మీద ఏదేదో ఏదో అపోహలన్నీ కూడా కావాలని చెప్తున్న నేపథ్యంలో ఈరోజు వెంకటగిరిలో మన యొక్క ఎక్సైజ్ శాఖ వారి వారి యొక్క సహకారంతో కూడా ఈరోజు లైసెన్స్దారులందరికి రావడం అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా దుకాణాల్లో ఇవి జరుగుతున్నాయి ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలి అనే కార్యక్రమంలో గతంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కంపెనీలు పెట్టి వాళ్ళ సొంత కంపెనీలు పెట్టి వాళ్ళు నిర్ణయించిన రేటు నిర్ణయించి ఇప్పుడు జరిగే ఇప్పుడు అమ్మేదానికంటే కూడా రేటు కంటే కూడా మూడు ఇంతలు రేటు ఎక్కువ పెట్టి ఆ రోజుల్లో అమ్మి మరి ఈరోజు ఆ రోజుల్లో ఈ ఫ్యాక్టరీలు వాళ్ళవే ధర నిర్ణయించేది ఆ ప్రభుత్వమే మరి ఈ రోజు కంటే కూడా ఆ రోజు అంత రేటు అమ్ముతున్నారంటే ప్రభుత్వానికి ఆదాయం చేరిందా లేదంటే క్విట్ ప్రోకోగా వాళ్ళ కంపెనీల నుంచి వాళ్ళ నాయకులకి ఉడుకులు అందాయా అనేసని ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశ్నించే పరిస్థితికి వచ్చేశారు అదేవిధంగా గత ప్రభుత్వంలో గవర్నమెంట్ దుకాణాలు నడిపినటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా స్కాన్ చేసే పరిస్థితి లేదు ఫోన్పే అంటే ప్రసాదం మందుబాటులు ఇచ్చే పరిస్థితి లేదు అదేవిధంగా అధిక ధరలే కాకుండా ఇప్పుడు కూడా ఏ బ్రాండ్ వాళ్ళ ఫ్యాక్టరీల్లో తయారు చేస్తున్నారో ఆ రోజుల్లో జే బ్రాండ్స్ అన్నీ తయారు చేసి నాశిరకంగా తయారు చేసి హానికరమైనటువంటి కెమికల్స్ ఉన్నటువంటి మద్యాన్ని అమ్మి ఆ రోజుల్లో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి కల్తీ మద్యం అమ్మిన నేపథ్యం ఆ నేపథ్యంలో గమనిస్తే మల్లాది విష్ణు అనే ఎమ్మెల్యే గారు విజయవాడలో వాళ్ళ సొంత బార్లో అమ్మి ఆరుగురు చనిపోవడం అనేది జరిగింది అదేవిధంగా జంగారెడ్డి గూడెంలో ఇరవై ఒక్క మంది కల్తీ మద్యం మీద చనిపోవడం అనేది జరిగింది అదేవిధంగా ఈరోజు మనం గమనిస్తే మన నెల్లూరు జిల్లానే కావచ్చు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాకాయని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా రామరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళందరూ కూడా మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్నటువంటి పరిస్థితి ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి ప్రభుత్వం శుద్ధుద్ధిగా మద్యం అమ్ముతూ ఉంటే ఈ యొక్క ప్రభుత్వం మీద బురద చల్లాలి అనే ఆలోచనతో దొంగే దొంగ దొంగ అని చెప్పేసినట్టు ఈరోజు ప్రజలకి కల్తీ మద్యం మీద ఏదేదో విష విష ప్రయోగం చేసినట్టు విష మన విష విషం వెళ్ళగత్తు ఈ యొక్క ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితుల్లో ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ప్రజల్లో అవగాహన తీసుకురావాలి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి మనం స్కాన్ చేస్తున్నాం ఫోన్ పే చేస్తున్నాం అదేవిధంగా ధరలు తగ్గిస్తున్నాము జే బ్రాండ్స్ అన్ని తీసేసి కంపెనీ బ్రాండ్స్ ఏమైతే ప్రజలకు హానికరం కాదో ఆ బ్రాండ్స్ అన్నీ అమ్ముతున్నాం కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి అవగాహన తీసుకురండి అని చెప్పేసిన నేపథ్యంలో ఈరోజు వెంకటగిరి పట్టణంలో ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతూ ఉంది దీనికి గాను ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ ఈ యొక్క కూటమి నాయకులకి ఇక్కడికి వచ్చినటువంటి కూటమి నాయకులకి కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలవ మంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద గాంధీ షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టలరీ తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది ఇది ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు మన కోసం మన ప్రజల కోసం మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని దొంగ మందు షాపుల్లోకి రాకూడదని అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు ఈ యాప్ పేరే ఇది చూడండి చూడండి ఏపీ ఎక్సైజ్ ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్షా యాప్ దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా మనం స్టోర్ ప్లేబోయి ఈ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను కొడతనే మనకు ఓటీపీ వస్తుంది దాని ద్వారా ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాని క్యూఆర్ కోడ్ దాని బాటల్ మీద ఇది నిప్పు ఉంటుంది కదా మూత ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటల్కి దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు ఇది ఒరిజినల్ మందు అంటే ఏ కంపెనీ నుంచి వచ్చిన మందు ఆ కంపెనీ నుంచి డెలివరీ ఇచ్చింది అది ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది ఏ డిపో నుంచి వచ్చింది ఏ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అమ్ముతా ఏ షాపు లైసెన్స్ నెంబర్ నుంచి అమ్ముతా ఉన్నారు అంత లోతైన డీటెయిల్స్ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే నిన్న ఒక నెల రోజుల క్రితం జరిగిన మొలకల చెరువులో జరిగిన నకిలీ మద్యం విషయానికి ఇంత జాగ్రత్త గవర్నమెంట్ తీసుకుంటా ఉంది జనార్దన్ రావు అనే అతను బ్యాంగ్లూరులో లేబుల్ కొని బ్యాంగ్లూరులో స్పిరిట్ కొని ఆ నుంచి తెచ్చి దొంగతనంగా మందు తయారు చేసి చిత్తూరు జిల్లాలో ఇబ్రహీంపట్నంలో ఒక గోడను ఏర్పాటు చేసి మందు అమ్మించడం జరిగింది దాని మూలాల్ని వెలికి తీస్తే అది ఎవరు తయారు చేస్తున్నారు ఏందని వెలికి తీస్తే జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇది సాక్షాధారాలతో బయటపడిన విషయం ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి బెంగళూరులో స్పిరిట్ కొంత ఉన్నాడు బెంగళూరులో లేబుల్ కొంత ఉన్నాడు రెండు వేల ఇరవై ఒకటి అంటే ఏ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వైసీపీ పరిపాలన ఆ రోజు జరుగుతూ ఉంది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు దాన్ని రెండు వేల ఇరవై నాలుగు దాకా దాన్ని నిర్వహించి షాపుల్లో దొంగతనంగా గవర్నమెంట్ షాపుల్లో అమ్మి సొమ్ము చేసుకుంటా ఎవరు వైసీపీ నాయకులు దాన్ని ఆపిచ్చారు గవర్నమెంట్ వస్తేనే మళ్ళా మూడు నెలల క్రితము జోగి రమేష్ గారు ఆయన మినిస్టర్ ఎక్స్ మినిస్టర్ వైసీపీకి దొంగ దొంగ అంటే ఆయన ఏ రేవు దొంగ దొంగ అని ఎత్తుక్కుంటాడు ఆయన ఆయనే జనార్దన్ రావు గారు స్పష్టంగా చెప్పాడు ఎవరైతే పట్టుబడ్డాడో అతనే స్వచ్ఛంగా చెప్పాడు దాన్ని కూడా వైసీపీ నాయకుడు ట్రోల్ చేశారు ఏమని గవర్నమెంట్ మీది జనార్దన్ రావును బెదిరించో దబాయించో జోగి రమేష్ పేరు చెప్పించారు అనేది ట్రోల్స్ చేశారు వైసీపీ నాయకులు నాయన ట్రోల్స్ చేయటం కాదు అది రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు స్పిరిట్ కొన్నప్పుడు నువ్వు బెంగళూరులో స్టిక్కర్లు కొన్నప్పుడు ఏ నెంబర్లతో నువ్వు మాట్లాడావో ఆ రోజు కూడా జోగి రమేష్ గారు దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు సాక్ష్యాధారాలతో దొరికినాయి అదేవిధంగా మా నాయకులు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా బ్రాంతి షాపులు గవర్నమెంట్ షాపులు నడిపించాయి ఎవరికి పాపం డబ్బులు ఇస్తే తొంభై వేల కోట్లు లావాదేవీలు మనీతో చేశారు వాళ్ళు ఆ రోజు క్యూఆర్ కోడ్లు లేవు ఫోన్పే లేదు కార్డ్ కూడా లేదు కనీసం అంటే తొంభై వేల కోట్లను దోచుకున్నారు అది ఏ విధంగా బయట పోయిందా ఏ విధంగా ఎవరు చేతులు మారా అనే విషయంతో గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతానే రాజశేఖర్ బాబుని ఐపీఎస్ సతం ద్వారా సిట్ బృందాన్ని తయారు చేసింది దాంట్లో మన సుబ్బారాయుడు కూడా మన ఎస్పీ గారు కూడా ఒక నెంబర్ ఆ సిట్ దర్యాప్తులో ఈ దొంగలంతా బయటపడి విజయసాయి రెడ్డే సాక్షాత్తు నెంబర్ టూ గా ఉండే విజయసాయి రెడ్డే ఒప్పుకొని బయటకెళ్ళాడు అదే విధంగా ఎంపీలు అరెస్ట్ అయ్యారు ఎమ్మెల్యేలు అరెస్ట్ అయినారు వాళ్ళ అనుగుణం అరెస్ట్ అయింది అంతా అరెస్ట్ అయింది ఈ రోజు చంద్రబాబు నాయుడు మీరు చేసిన పాపానికి ఈ రోజు ప్రభుత్వం స్వచ్ఛందంగా మందు స్కానర్ పెట్టి అమ్మిస్తాను అది ఈ రోజు గవర్నమెంట్ ఆ రోజు గవర్నమెంట్ షాపుల్లో ఉన్నప్పుడు బెల్ షాపులు విపరీతంగా ఉన్నాయి ఈ మొన్న ఎంగడిలో చిన్న ర్యాలీ చేస్తారు ఆ మహిళలకు ఆ రోజు కనపడలేదేమో ఇంకో ఇంపార్టెంట్ విషయం జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా గవర్నమెంట్ రికార్డులు పరిశీలిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనేమి కార్పొరేట్ ఆసుపత్రులు అయితేనేమి మనం పరిశీలిస్తే ఎవరికి సంబంధించిన వ్యాధులు ఇప్పుడు తొమ్మిది వందల మందికి వస్తే రెండు వేల మందికి అంటే పదహైదు వందల శాతం పెరిగాయి గవర్నమెంట్ ఆసుపత్రిలో కిడ్నీ సంబంధించిన వ్యాధులు మానసిక రోగులు ఆ పిచ్చి ముందు తాగి ఎంతమంది ముప్పై ఐదు వేల మంది చనిపోయారు రికార్డు ఉంది ఈ రోజు ముప్పై ఐదు వేల మంది చనిపోయారు హాస్పిటల్ పాలయ్యి ఎన్నమందో చికిత్స చేసుకుని ఈ రోజు అంగవైకలంతో బాధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి పిచ్చి ముందు దాకా ఆ విధంగా బాధపడుతున్నారు ఈ రోజు అనుకూలమైన రేట్లు అనుకూలమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంటే ఏ రాష్ట్రంలో పోయినా చిక్కే బ్రాండ్స్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బ్రాండ్స్ పేరు కూడా ఎవరు తెలియదు ప్రిస్టేజీ ప్రెసిడెంట్ మెడల్ విచిత్రమైన పేర్లు అంటే వాళ్ళ సొంత డిస్ట్రిక్ట్లో ఒక లేబుల్ ఒక ఆరు నెలల నుంచి ఆరు నెలల లేబుల్ దొరకదు వాళ్ళు డిస్కౌంట్లు వచ్చేటివైతే వాళ్ళ సొంత వాళ్ళ జోబుని నింపుకున్నారు అటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం కాదు టీడీపీ ప్రభుత్వం స్వచ్ఛమైన మందు ప్రజలకు అందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ రోజు బ్రాంతి షాపుల్ని ప్రైవేట్ పరం చేశాం క్వాలిటీ మందు ప్రజలకు అందిస్తూ డిజిటల్ సిస్టమ్ తో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా పనిచేస్తా ఉంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి ఎవరైనా సరే ఏడైనా సరే నకిలీ మందు దొరుకుతా ఉంది సారా అమ్ముతా ఉన్నారంటే ఇమ్మీడియట్ గా దాన్ని రైట్ చేయొచ్చు దాన్ని వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు గా రైడ్ చేస్తా దాన్ని పట్టించుకో దాన్ని కూడా శిక్ష అరుగులు కూడా శిక్షిస్తారు కూడా అది గవర్నమెంట్ పాలసీ ఈరోజు కాబట్టి ప్రతి ఒక్కరూ నకిలీ మందు ఎవరి కాలంలో తయారైంది నకిలీ మందు ఎవరు సృష్టించారు అనేది మాత్రం ఈరోజు ప్రజలకు అవగాహన కలగాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని నియోజకవర్గాల్లో ఈ బ్రాండీ షాపులు కూడా తెలుగుదేశం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా తోడు పెట్టుకొని ఈరోజు స్వచ్ఛందంగా మేము ప్రజల్లోకి పోతున్నాం ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం నాయకులకి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటే సెలవు తీసుకుంటాం